Audio Jungle.
ఏమండి క్యాండిడేట్స్కి సపోర్ట్గా మరి జగన్ గారిని గెలిపించాలని చెప్పి క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. ఈరోజు స్టార్టింగ్ ఫస్ట్ డే మన మహంకాళేశ్వర ఆలయంలో మహాదేవుడి ఆశీర్వచనాలు తీసుకుని ఫస్ట్ ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టడం జరిగింది. మరి ఈ టీంకి కార్తీక ఎల్లప్రగడ, ఈయన ఎన్ఆర్ఐ వింగ్ యూరోప్కి కన్వీనర్. ఆయన మన గోదావరి ఎన్ఆర్ఐ బస్ యాత్రకి ఇన్ఛార్జ్ కూడా ఈయన కార్తీక్ గారు. నెక్స్ట్ భవిగడ్డ బ్రహ్మానందరెడ్డి గారు, ఈయన స్విట్జర్లాండ్ నుంచి వచ్చారు. స్విట్జర్లాండ్ వైఎస్ఆర్సీపీకి ఆయన కోఆర్డినేటర్ బ్రహ్మానందరెడ్డి. అలాగే వంగ శారదరెడ్డి గారు, ఈయన నెదర్లాండ్స్ నుంచి వచ్చారు. నెదర్లాండ్స్కి వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్. అలాగే వినోద్ పేరూరి, ఈయన ఐర్లాండ్ నుంచి వచ్చారు. ఐర్లాండ్కి వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్. అలాగే కిషోర్ యాదవ్ తరిమి, ఈయన ఇటలీ నుంచి వచ్చారు. ఇటలీ నుంచి కోఆర్డినేటర్ అక్కడ వైఎస్ఆర్సీపీకి. అలాగే కుమారస్వామి, ఈయన కువైట్ నుంచి వచ్చారు. దుబాయ్కి అక్కడ ఈయన కోఆర్డినేటర్ అండి వైఎస్ఆర్సీపీకి. జర్మనీ నుంచి వచ్చారు, అంటే జర్మనీ వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్. వీళ్ళంతా కూడా మొత్తం 30 మంది వచ్చారండి. టీము చాలా పేర్లు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఆయా కంట్రీస్ లో వైఎస్ఆర్సీపీ తరఫున కోఆర్డినేటర్స్ గా ఉండి రిప్రజెంట్ చేస్తారు. మన జగన్ గారిని గెలిపించాలి, మళ్ళీ మనకి జగన్ గారి ప్రభుత్వం అధికారంలోకి రావాలని వీళ్ళ యొక్క సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని అక్కడి నుంచి సెలవు మీద డ్యూటీలకి సెలవు పెట్టుకుని ఇక్కడికి వచ్చి మరి బస్సు ఒకటి తీసుకుని ఆ బస్ మీద బస్సు యాత్ర చేస్తూ ఈ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిపించాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. మరి వారందరికీ కూడా మన రాజమండ్రి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల వైఎస్ఆర్సీపీ తరఫున, ముఖ్యంగా మన రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజల తరఫున అందరికీ కూడా వీళ్ళందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన కార్తీక్ ఎల్లాప్రగడ గారు అంటే ఈయన ఈ బస్సు యాత్రకు ఇన్ఛార్జి, అలాగే యూరోపియన్ కంట్రీస్ దానికి కన్వీనర్ అయిన ఆయన.
For what you're doing.
For us అండి. Really thank you so much. So అయితే మొట్టమొదటిగా నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు పార్టీ ఆఫీస్ నుండి, నిన్న తాడేపల్లి ఆఫీస్ నుంచి మన ఎన్ఆర్ఐ వైఎస్ఆర్సీపీ బస్ యాత్ర ఫ్లాగ్ ఆఫ్ చేయడం జరిగిందండి. సో ప్రపంచవ్యాప్తంగా సుమారు 130 మంది ఎన్ఆర్ఐలు నిన్న రావడం జరిగింది తాడేపల్లి ఆఫీస్కి. సో మా టీం అంతా రాష్ట్ర వ్యాప్తంగా నెక్స్ట్ 10 రోజులు ఆనరబుల్ సీఎం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా వంతు కృషి, మా టైనీ కాంట్రిబ్యూషన్ చేద్దామని మేమందరం వచ్చామండి. సో ఈ బస్సులు 4 రూట్లు వేయడం జరిగింది. మొట్టమొదటిగా ఇది Godavari route, East Godavari and West Godavari. ఒకటేమో 10 డేస్ వైజాగ్లో ఉండడం జరుగుతుంది. ఒక బస్సు ఏమో విజయవాడ అండ్ గుంటూరు రీజన్, ఇంకొక బస్ ఏమో నెల్లూరు అండ్ రాయలసీమ రీజన్లో నెక్స్ట్ 10 డేస్ తిరగడం జరుగుతుందండి. సో మా ముఖ్య ఎజెండా ఏంటి అంటే, నేను ఇందాక చెప్తా ఉన్నట్టు మా tiny contribution to honourable CM and our leader Shri YS Jaganmohan Reddy గారికి ఒక చిన్న కాంట్రిబ్యూషన్ మా వంతు సాయంగా చేద్దామని వచ్చామండి. అండ్ జగన్ పాలసీస్ని, జగన్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని ఉధృతంగా ప్రజల్లోకి ఎట్లా తీసుకోవాలి, సో మా నుంచి క్రెడెన్షియల్ ఓపెన్ చేసి మేము సోషల్ ప్రూఫింగ్ చేసి ఇక్కడున్న ఆల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని మా లెన్సెస్ ద్వారా, అంటే మా పాయింట్ ఆఫ్ వ్యూ ద్వారా అందరికీ తెలియజేద్దామనేది ముఖ్య ఎజెండా అండి. ఇంకా ముఖ్యంగా ఓవరాల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇప్పుడు డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఈ 10 డేస్ కూడా మేము we are going into the public అండి. సో వేరియస్ యాక్టివిటీస్ ఉండిపోతాయి. ఒకటి ఇట్లా ప్రెస్ మీట్స్ ఒకటి, ఇట్లా ప్రెస్ మీట్స్ ఒకటి, నెక్స్ట్ ఇంటలెక్చువల్స్తో కాన్వర్జేషన్స్, తర్వాత డాక్టర్స్తో, లాయర్స్ అండ్ అడ్వకేట్స్తో, ఫస్ట్ పేజ్ అండి, ఫస్ట్ పేజ్. సో కొంతమంది స్టూడెంట్స్తో ఇట్లా సాధ్యమైనంత వరకు we will interact as much as possible అండి. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే why AP needs Jagan, why AP needs Jagan అనే నినాదంతో with documented proofs, with data గత ఆల్మోస్ట్ సంవత్సరం బట్టి, ఇంకా ముఖ్యంగా గత 3 నెలలు బట్టి మా ఎన్ఆర్ఐ టీం అంతా పూర్తి రీసెర్చ్ చేసి, ఏదో వచ్చి మాట్లాడటం కాకుండా పూర్తి రీసెర్చ్ చేసి విత్ డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్తో ప్రజల్లోకి వెళ్ళబోతున్నాం. సో మా ముఖ్య ఎయిమ్ అండ్ ఎజెండా ఏంటంటే we want to see our honourable leader, our beloved Shri YS Jaganmohan Reddy garu back in power with thumping majority again in 2024.